హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. ఈరోజు మనము చికెన్ చుక్క ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. ముందుగా చికెన్ ఒక ముక్కాలు కేజీ తీసుకొని మీడియం సైజు ముక్కలు కొట్టుకొని రెండు మూడు సార్లు నీళ్ళల్లో బాగా క్లీన్ చేసుకొని తడి లేకుండా చూసుకోండి. ఇందులో అర్ధ టీ స్పూను పసుపు పొడి, చిన్న కప్పుతో అరకప్పు వరకు పెరుగు, చిన్న నిమ్మకాయ అరచెక్క అరచెక్క సరిపోతుంది. పసురు పిండుకుందాం గింజలు లేకుండా. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, ఒక అర్ధ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని ఈ పెరుగు, ఈ సాల్టు, ఈ పసుపు ఈ ముక్కలకు బాగా పట్టిద్దాం. కొద్దిగా సాఫ్ట్ వస్తుందన్నమాట. మ్యారినేట్ చేసేదాని వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ పక్కన పెట్టేయండి. మీకు టైం ఉంటే కనుక ఫుల్ డే కూడా పెట్టుకోవచ్చు. స్టవ్ మీద ఒక ఫ్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి వేడెక్కనిచ్చి రెండు ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కట్ చేసి ఇలా బ్రౌన్గా వచ్చే వరకు వేయించుకుందాం. మనం బిర్యానీకి వేయిస్తాం కదా, అలా వేయించి ప్లేట్లోకి తీసేసుకుందాం. ఉల్లిపాయలు ఇలా బ్రౌన్గా వేగిన ఉల్లిపాయల్ని కొంచెం నెరిమినట్టుగా వేయండి. అప్పుడు మనకు చల్లారే పొద్దుకి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చపాతీకి కానీ రైస్కి కానీ పరోటాకి కానీ చాలా బాగుంటుంది. స్టవ్ మీద ఇంకొక ఫ్యాన్ పెట్టి మూడు నుంచి నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక నాలుగు పచ్చిమిర్చీలు పొడవుగా కానీ సన్నగా కానీ తరిగి వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫుల్గా ఒక స్పూన్ వేసుకోండి. పచ్చివాసన పోయేదాకా వేయించుకొని కారం పొడి ఒకటిన్నర స్పూను, ధనియాల పొడి ఒకటిన్నర స్పూను, పసుపు కొద్దిగా, జీరా పౌడరు ఒక అర్ధ స్పూన్ వేసుకొని ఒకసారి కలుపుకుందాం. పూర్తిగా సిమ్లో పెట్టండి, లేదు అంటే ఈ పొళ్ళంతా మాడిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనము చికెన్ వేసేసుకుందాం. మ్యారినేట్ చేసి పక్కన పెట్టిన చికెన్ వేసి కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఆ కారం పొడి అంతా ఈ ముక్కలకు పట్టేలాగా కొద్దిగా ఫ్రై చేసుకుందాం. టమోటా ఒకటి కట్ చేసి ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసేద్దాం. దీంతోపాటు అది కూడా ఫ్రై అయిపోతుంది అన్నమాట. మూత పెట్టేద్దాం. టమోటా కానీ లేదా చికెన్ కానీ మగ్గుతుందన్నమాట. అప్పుడప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకుందాం. పూర్తిగా సిమ్లో అయితే పెట్టండి. సిమ్లో పెట్టారంటే చికెన్లో నుంచి వాటర్ వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత వచ్చిందో వాటరు, చూసారు కదా. అప్పుడప్పుడు మూత తీసి కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికిందేమో చూద్దాము. ఉడికింది అనిపిస్తే మనము హైలో పెట్టి ఈ వాటర్ అంతా డ్రై చేసేసుకుందాం. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. మనం ఇలా మ్యారినేట్ చేసేసేదానివల్ల ముక్క సాఫ్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు మంట హైలో పెట్టి ఇలా బాగా కలుపుకుందాం ఒకసారి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు వదిలేసాము అంటే ఈ వాటర్ అంతా డ్రై అయిపోతుంది అనమాట. అంతే, మనమేమి ఇంతవరకు ఒక చుక్క వాటర్ కూడా వేయలేదు. మనము చికెన్లో వాటర్తోనే ఉడికించుకుంటున్నాం అనమాట. అంతే, సరిపోయింది. ఇప్పుడు మనము ఆనియన్స్ పొడి పొడిగా చేసి ఇందులో వేసేద్దాం. ఇది ఈ పీసుల పైన వేసేసుకొని ఒకసారి కలుపుకుందాం. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. చపాతీకి కానీ రైస్కి కానీ పరోటాకి కానీ బాగుంటుంది, లేదా సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. నేనైతే గొజ్జుగా పెట్టలేదండి, డ్రై చేసేసి సైడ్ డిష్గా తినేసామన్నమాట. ఇందులో కారం పొడి అర్ధ స్పూను, అర్ధ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా పసుపు పొడి, ఒక అర్ధ స్పూను గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం. పెప్పర్ పొడి ఒక టీ స్పూను, సోంపు పొడి ఒక టీ స్పూన్ వేసుకుందాం. ఇవి కొద్దిగా మనము రోట్లో దంచుకోవచ్చు, లేదు అంటే మిక్సీ జార్లో వేసుకున్నా కూడా గ్రైండ్ అయిపోతుంది అనమాట. ఈజీగా పొడి చేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు ఈ పొళ్ళన్నీ పీసులకు పట్టేలాగా సిమ్లో పెట్టేద్దాం. మీకు గొజ్జుగా కావాలి అనుకుంటే ఈ టైంలో ఒక చిన్న టీ గ్లాస్తో ఒక టీ గ్లాస్ నీళ్ళు వేసుకోండి. మీకు చపాతీకి కానీ రోటీకి కానీ రైస్కి కానీ చాలా బాగుంటుంది. నేనైతే సైడ్ డిష్గా తిందాము అనేసి ఫుల్ డ్రై చేసేసాను. ఫైనల్గా ధనియాలాకు వేసి సన్నగా తరిగి వేయించుకోవడమే, అంతే. చూసారు కదా ఎంత ఈజీనో. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇందులో ఉల్లిపాయ పక్కన పెట్టుకొని, ఆల్రెడీ మనం నిమ్మరసం వేసేసాము. కావాలంటే దీనిపైన కూడా ఒక నిమ్మ దెబ్బ అంగారు దెబ్బ ఉంది కదా, పిండుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఎంత సాఫ్ట్గా ఉడికిపోయింది, చాలా బాగుంటుంది. మనం హోటల్కి పోయి తినేదానికన్నా ఇంట్లోనే రకరకాలుగా నాన్ వెజ్ని చేసుకొని వండుకొని ఎంజాయ్ చేయొచ్చు. టేస్ట్ అయితే ఇంకా సూపర్గా ఉంది. నాకైతే చాలా చాలా నచ్చింది. చూడండి, ముక్క ఎముక కూడా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో చూసారా, ఎంత సాఫ్ట్గా ఉడికిందో చూడండి. తొందరగా అయిపోతుంది, పదహైదు నుంచి ఇరవై నిమిషాలలో ఈజీగా అయిపోతుంది అనమాట. పొద్దున్నే మ్యారినేట్ చేసి పెట్టేసాము అంటే సాయంకాలం హాయిగా టీవీ చూసేటప్పుడు వండుకొని తినేయచ్చు. నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.